అది ఇవ్వడం ఇష్టం లేక చంద్రబాబు నాయుడు పేరు పలకాల్సి వస్తుందని చెప్పి వీటిని ఇలా నిరుపయోగంగా మహిళా ప్రాంగణంలో పడేస్తే గత పాలకులు ఇందులో ఉన్న బ్యాటరీలు సామాన్లు మొత్తం దొంగలు ఎత్తుకొని పోతే, టైర్ల కానించి ఎత్తుకొని పోతే వీటిని మేమే ప్రశ్నించినాం. ఇక్కడున్నది కూడా 2023 సంవత్సరంలో వీళ్ళ తప్పిదాలని ఎలక్షన్స్కి ముందు మేము ప్రశ్నించడం కూడా జరిగింది. ఈరోజు కొత్తగా ఇప్పుడే నిద్రలేసినట్టు ఈ పత్రికలోని వాళ్ళు ఈ ఫోటోలు వేసుకొని ఇది కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యం అని రాస్తూ ఉన్నారు. అయ్యా, ఇది కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం కాదయ్యా, మీరు సపోర్ట్ చేసే పార్టీలో అధికారంలో ఉండంగా మీరు చేసిన నిర్లక్ష్యము, మీరు చేసిన ఆర్థిక దుర్వినియోగము. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఇవి ఈ పరిస్థితిలో ఉన్నాయి, వీటిని రిపేర్ చేసినా కానీ చేయలేని పరిస్థితిలో ఉన్నాయి కాబట్టి వీటిని ఇమీడియట్గా స్క్రాప్ను దేనికో వీటిని రిమూవ్ చేసి ఈ యొక్క ఓల్డ్ రిమ్స్ ప్రాంగణాన్ని మనం మళ్ళా ఆధీనంలో తెచ్చుకొని ప్రజలకు ఉపయోగ విధంగా పడే విధంగా వీటిని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ప్రపోజల్స్ రాసి ప్రభుత్వ విభాగాలకు పంపించడం జరిగింది. ఆ విధంగా ప్రపోజల్స్ మనం అనుకున్న ప్రకారం శాంక్షన్ అయితే తొందరలో ప్రకటిస్తాం. అలాగనే కలెక్టర్ గారికి పలు దఫాలుగా చేయడం జరిగింది. దీనికి కలెక్టర్ గారితో వచ్చి విజిట్ కూడా చేయడం జరిగింది. ఈ యొక్క స్థలాన్నంతా ఆక్రమించిన ఈ యొక్క మూలన పడిన వెహికల్స్ని రిమూవ్ చేసేసి దాని ద్వారా వచ్చిన ఆర్థికంగా వచ్చిన డబ్బుల్ని ప్రభుత్వానికి అందజేసేసి దీన్ని ఆధీనంలో తెచ్చుకోవాలనే ప్రపోజల్స్ ముందుకెళ్తున్నాం. మేము బ్రహ్మాండంగా పనిచేస్తున్నాం. మీరు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తే రేపు ఆర్టికల్ వైసీపీ ప్రభుత్వము అధికారంలో ఉండగా దుర్వినియోగం చేసి పడేసిన మహిళా ప్రాంగణంలో ఉన్న మిషనరీల గురించి రాయండి. ఇది ఎట్టాగా రాశారు, దీని గురించి చెప్పేసాము, ఇది మీ తప్పిదమే అని చెప్పి రేపు అది కూడా రాయండి. బ్రహ్మాండంగా మీ పేపర్ నిండుతుంది. న్యూస్ ఒక కాలం మీకు హెల్ప్ చేస్తున్నాను, రాసుకోండి ప్లీజ్. మాకు తెలుసు ఎలా పని చేయాలా, ప్రజలకు అందుబాటులో ఎలా ఉండాలో బ్రహ్మాండంగా తెలుసు. ఇక్కడ లోకల్లో ఉన్న వ్యక్తి, 20 సంవత్సరాల నుంచి రిమ్స్ ప్రాంగణంలో ఉన్న వ్యక్తి
రైటర్ రీసార్జ్ రైటరు.
చెప్తారు, రాస్తారు. మీరు ఆయన్ని కూడా రికార్డ్ చేసుకోండి. లోకల్ అన్న, ఎప్పటి నుంచి ఉన్నాయన్న ఈ వెహికల్స్?
ఈ ఈ గత 6 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచి ఇట్లే వెహికల్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ అప్పుడు దీన్ని చూడకుండా ఇప్పుడు చెప్తే లాభము. కాబట్టి ఎప్పుడైతే మనిషికి ప్రాబ్లం వస్తుందో అప్పుడే దాన్ని రిపేర్ చేసి ఉండాల్సింది. ఆ గవర్నమెంట్లో చేయలేదు కాబట్టి ఇట్లా ఉన్నాయి.
గత 5 సంవత్సరాల ముందే ఎప్పుడు ప్రాబ్లం వచ్చింది వాటి రిపేర్ చేసి వాటికి టైర్లు అది రాశాడు దాంట్లో, నట్లు బోల్ట్లు టైర్లు వేసి వాడుకున్నారు. ఎందుకు వాడుకోలేదు? నట్లు బోల్ట్లు టైర్లు వేసుకొని ఎందుకు వాటిని స్క్రాప్ చేశారు? ఎందుకు వాటిని పురుగు పుస్తకు నిలయంలాగా చేసినారు? ప్రశ్నిస్తున్నాం, ఆన్సర్ సమాధానం చెప్పండి. రేపు పత్రికలో సమాధానం చెప్తారో లేకపోతే మీ కొత్త ఆర్టికల్ ఇచ్చినాను, మహిళా ప్రాంగణంలో వైసీపీ ప్రభుత్వం దుర్వినియోగం చేసిన 25 కోట్ల రూపాయల సామాన్ అని చెప్పి రాసుకోండి. డెఫినెట్గా రాసుకోండి. మిమ్మల్ని కూడా.